గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను.
భారత్ మాతా కీ జిందాబాద్, జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
చేరినారు కాబట్టి ఆయనకి పార్టీలోకి ఆహ్వానించడము, మనము ఇక్కడ ఆయనకి సన్మాన సభ ఏర్పాటు చేయడం జరిగింది.
కానీ ఆయన మాతృపార్టీ యొక్క విలువను గుర్తించి ఈరోజు తిరిగి మళ్ళీ మాతృస్థానానికి రావడం అనేది మాత్రము చాలా సంతోషించదగ్గ విషయము. మేమందరం కూడా దీన్ని ఆహ్వానిస్తున్నాము.
ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఏ పదవి కోసం పోలే. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పుట్టక ముందే నేను ఎమ్మెల్యేని, ఆ పార్టీ పుట్టక ముందే నేను ఎమ్మెల్యే ఉన్నాను, ఇంకెందుకని పోతాను ఇంకా. కాబట్టి ప్రేమ విశ్వాసంతో పోయినా. మెజారిటీ రోడ్లు ఉండొచ్చు, వేరే వేరే వేసిన కూడా కొన్ని ఉండొచ్చు. మెజారిటీ రోడ్లు ఏ రోడ్డు పైన నిలబడుకున్నా కూడా రామచంద్రారెడ్డి టైంలో వేసిన రోడ్లే ఉన్నాయి. ఆ రోజు వదల్లే. ఆ రోజు ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి వచ్చేటప్పటికి మా అబ్బాయి చెప్పినట్లు నలభై ఏడు నలభై ఏడు రోడ్ నలభై ఏడు రోడ్లు వేసినాం కదా, అవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ మోదీ గారు డబ్బులు చేసిన రోడ్లు ఇవి రాయదుర్గంలో. సచివాలయాలన్నీ అక్కడి నుంచి వచ్చాయి, రైతు భరోసా అన్నీ అక్కడి నుంచి వచ్చాయి. ఇంటింటికి కుళాయి ఇస్తున్నాం. ఎక్కడ డబ్బులు అవి? జల జీవన్ మిషన్, జల జీవన్ మిషన్ కేంద్ర ప్రభుత్వంది. నేను పోయి అడిగితే ఆ రోజు సభలో కూడా చెప్పితే నలభై కోట్ల రూపాయలు తెచ్చినాను, పనులంతా జరుగుతున్నాయి. రామచంద్రారెడ్డికి టికెట్ లేదని అసలు ఎందుకు ఆగినాయో ఆ దేవుడికే తెచ్చాలి. బాగా పనులు జోరుగా నడుస్తున్నాయి. డిసెంబర్ పదహైదుకి నీళ్లు వదలాలనుకున్నాం, కాలే. జనవరి పదహైదుకి సంక్రాంతికి ఎట్టి పరిస్థితుల్లో ఆ నలభై గ్రామాలు కూడా ఇంటింటికి కుళాయి డబ్బులు నీళ్ళు ఇవ్వాలని మేము అనుకుంటే రామచంద్రారెడ్డికి టికెట్ లేదని తెలిసి ఆ డబ్బు ఆ పనులు ఆగిపోయినాయి. ఎందుకు ఆగిపోయినాయో దేవుడికి తెలుసు. డిసెంబర్ ఇరవై ఏడవ తారీఖున కూడా ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. కారణం ఏంటంటే అంతకుముందు కేంద్ర ప్రభుత్వం నుంచి రాయదుర్గం మున్సిపాలిటీకి ఇరవై కోట్ల డబ్బులు వచ్చినాయి. కరెంటు బిల్లు కట్టలేదని చెప్పి డబ్బులన్నీ కరెంటు బిల్లు పోయినాయి. రూపాయి మిగిలిన మున్సిపాలిటీలో మళ్ళీ పోయి కొట్లాడి ఆ ఇరవై కోట్లు కేంద్ర ప్రభుత్వం నిధులు దారి మళ్లించినారు కాబట్టి ఆ ఇరవై కోట్లు మాకు కావాలని కొట్లాడి డిసెంబర్ ఇరవై ఏడో తారీఖున శాంక్షన్ చేసుకొచ్చిన. ఇప్పుడు ఉండే పెద్ద మనుషులు టెండర్ కూడా పిలిచలే. రాయదుర్గం అభివృద్ధి.
ఈరోజు ఎన్డీఏలో ఉండి సపోర్ట్ చేస్తూ ఉన్నాం. రేపు పొద్దున అభివృద్ధి ఎక్కడైనా కుంటుపడితే ఊరుకుంటామా? మేమందరం ఊరుకుంటామా? ఇక్కడ పోతాము, సెంట్రల్ మంత్రుల దగ్గరికి పోతాము, అమిత్ షా గారి దగ్గరికి వెళ్తాము, ఎంతో మంది మంత్రుల్ని కలుస్తాము. మీ మాట విని మీ ఆదేశాల ప్రకారంగా మీరు చెప్పినట్టుగా మేము ఎన్డీఏకి బలపరిచినాము. పలానా సమస్యలు ఉన్నాయి, పరిష్కారం కాలేదంటే మేము ఊరుకుంటామా? మేమందరూ మేమందరిపై కేంద్ర ప్రభుత్వం మాట్లాడి కానీ ఆ పనులు చేయించే బాధ్యత మేమందరూ తీసుకుంటాం, మనమందరూ తీసుకుంటాం. కావాలన్నా నిజమైన గ్రామ స్వరాజ్యం రావాలన్నా కూడా మన డబుల్ ఇంజిన్ ప్రభుత్వం రావాలి, నరేంద్ర మోదీ గారిని బలపరచాలి, ఎన్డీఏ అభ్యర్థిని బలపరచాలి అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. చేయాలి, దేశం గురించి ఆలోచించిన కూడా ఇలాంటి ప్రభుత్వాలు ముందుకి ఉండవు, ఉండలేదు. ఎందుకంటే వచ్చే పదహైదేండ్లు వచ్చే పదహైదేండ్లు చేయదలిచినంత అప్పులు ఇప్పుడే చేసేసినాం మనం. ఈ రాష్ట్రాన్ని అమ్మినా కూడా ఆ కంతులు కూడా కట్టుకోలేము మనం. ఆ స్థాయికి అప్పులు అయిపోయినాయి. రాబోయే రోజుల్లో ఎవరు బటన్లు ఒత్తినా కూడా ఏళ్ళు విరిగిపోవాల్సిందే, నీ కంప్యూటర్ తిరిగిపోవాల్సిందే, కానీ అకౌంట్లలో డబ్బులు వచ్చే పరిస్థితి లేదు, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదండి. ఉద్యోగస్తులు అడుగుతున్నారు ఫస్ట్ టైం ఉద్యోగస్తుల జీతం ఒకటో తారీఖు ఇవ్వాలా, ఒకటో తారీఖు జీతాలు ఇచ్చినాక చట్టం తెమ్మని అడుగుతుంది. ఫస్ట్ టైం ఉద్యోగస్తులకు జీతాలు వస్తాయని నమ్మకమే లేదు. ఒకటో తారీఖు జీతాలు లేదని చట్టం చేయమని అడుగుతున్నారు అంటే ఏం పరిస్థితి దాపురించింది. రాబోయే రోజులలో ఈ రాష్ట్రంలో మనం బ్రతికి బట్ట కట్టాలంటే, ఈ ప్రభుత్వాలు మనుగడ సాధించాలంటే కేంద్ర ప్రభుత్వం సహాయం లేకపోతే అడుగు ముందుకు పడదు. అడుగు జీతాలు ఇచ్చేదానికి సాధ్యం లేదు, పెన్షన్లు ఇచ్చేదానికి సాధ్యం లేదు, బియ్యం రావు. స్టేట్ గవర్నమెంట్ అనుకుంటే ఏమీ చేయలేని పరిస్థితి ఈరోజు నడుస్తుంది. కేంద్ర ప్రభుత్వం దయతలిస్తే తప్ప మన బ్రతుకులు మారే పరిస్థితి లేదు. ఈ రాజధానికి రెండు వేల ఇరవై ఒకటి జూలై నెల ఎనిమిదవ తారీఖు గుర్తుపెట్టుకోండి, ఎనిమిదవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఒకటిలో ముఖ్యమంత్రి గారు వచ్చినారు. ఆడ ఎల్లిపాయలు వేయించినాం, ఆ ఊరే కూడా మా పక్క. అక్కడి నుంచి అడ్డం కట్టలు కట్టించినాం. మా గొల్ల కొత్తపల్లి సత్తి కాంట్రాక్టర్ యాభై నాలుగు లక్షలు ఈ రోజుకి బిల్లు రాలే. యాభై నాలుగు లక్షల ముఖ్యమంత్రి ప్రోగ్రాం డబ్బులు ఈ రోజు వరకు రాలే. ఏం పరిస్థితి గెలిపించుకోవాలా, రెండు పక్కల ఎన్డీఏ ప్రభుత్వం ఉండాలా అని చెప్పి అందరికీ కూడా మనం తెలియజేయాలా. కాబట్టి ఎన్డీఏ బలపరిచినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి కాలువ శ్రీనివాస గారిని ఎన్డీఏ కూటమిలో భాగంగా మన ధర్మంగా మన పార్టీ ఆదేశానుసారం అందరూ కూడా కష్టపడి గెలిపించుకోవాలని మీ అందరికీ కూడా నేను సెలవు చెప్తున్నాను. మీరు దాని గుర్తింపు పార్టీ మీకు తప్పకుండా ఇస్తుంది. ఎవరి అవకాశాలు నేను తీసుకోవడానికి రాలేదు, నాకు వద్దు కూడా. పార్టీ కోసం, మంచి కోసం, ధర్మం కోసం, అందరి కోసం కష్టపడి పనిచేస్తాను తప్ప ఏ అవకాశాలు నేను ఎవరిని తీసుకోనని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ మీ
భారత్ మాతా కీ జిందాబాద్, జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
పూలమాలతో సత్కరిస్తున్నారు.